వర్డ్ మేలుకొలుపు వాక్యం కొరకై ఈ దినము 119వ కీర్తన 105వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఈ మాట కీర్తన అన్నిటిలో కూడా ముఖ్యమైన మూల మాటగా మనకు కనబడుతుంది. అందుకనే ఈ 119వ కీర్తన 105వ వచనాన్ని ఏమనంటారంటే the heart of the book of Psalm అంటారు. అంటే ఈ కీర్తనలనే ఒక 150 అధ్యాయాలు కలిగిన పెద్ద పుస్తకంలో 119 అనే పెద్ద కీర్తన కలిగిన వచనాలలో ఈ వచనము గుండె లాంటిది అన్నారు. నిజంగానే ఈ ఒక్క వచనమే ఈ కీర్తనలన్నిటినీ కూడా మరి ఆధారం చేసుకుంటూ ఉంది. ఈ వచనం పైనే కీర్తనల పుస్తకం అంతా. ఇంకా ఒక్క మాట చెప్పాలంటే బైబిల్ పండితులు చెప్పినట్లుగా ఈ వాక్యమే బైబిల్ అంతటికీ ఆధారమై ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఇక్కడ భక్తుడు ఏమని అంటున్నాడంటే, ప్రభువా నీది నాది. ఇక్కడ దేవునికి విశ్వాసికి ఉండే సంబంధాన్ని భక్తుడు వెల్లడిస్తున్నాడు. దేవునికి విశ్వాసికి ఉండే సంబంధం అది ఆత్మ సంబంధం అయితే అది వాక్య సంబంధం, అది ప్రార్థనా సంబంధం. ఈ మూడు రకాల సంబంధాలు విశ్వాసి దేవునితో కలిగి ఉంటాడు. ఈ మూడు రకాలైన సంబంధాలు ఎప్పుడైతే తగ్గిపోతాయో దేవునికి విశ్వాసికి మధ్య ఎంతో దూరం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ నీ వాక్యము నా పాదము, ఇక్కడ దేవునికి మరి తనకు మధ్యలో ఉన్న ఆ గొప్ప బంధాన్ని మరి దావీదు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఈ 119వ కీర్తన గత దినాల్లో ప్రియ సహోదరులు వేకప్ బోర్డ్లో మరి ప్రతి దినము కూడా ఒక్కొక్క భాగాన్ని మరి వెల్లడిస్తూ, వివరిస్తూ, బోధిస్తూ వచ్చారు. ఇందులో 22 భాగాలు ఉన్నాయని మనకు తెలుసు. ఒక్కొక్క భాగము కూడా మరి ఒక్కొక్క విషయాన్ని, ఆత్మీయతను బోధిస్తూ వచ్చింది. మరి ఈ యొక్క మనం చదువుకున్న ఈ 119 105వ వచనం వచ్చేసి ఈ 119వ కీర్తనలో 14వ భాగం. దీన్ని ఏమన్నారంటే the part of noon అన్నారు. NUN, noon అంటే లైఫ్ లేదా జీవితము. నిజంగానే 14 కూడా జీవితానికి సాదృశ్యంగా ఉంటుంది. అందుకనే మనం చూసినట్లయితే ఎవరినైనా ఒక జీవిత కాలపు శిక్ష విధించేటప్పుడు చట్ట ప్రకారం 14 సంవత్సరాలు అంటారు. నిజంగా 14 అనేది జీవితానికి పోలి ఉంది. అందుకనే ఈ మాటను 14వ భాగంలో రాస్తూ వచ్చారు. అంతేకాదు, 14వ భాగమైన ఈ మాట పేరు నూన్ అంటే కూడా లైఫ్ లేదా జీవితమని అర్థమిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈ యొక్క అనుభవంలో అందుకనే మనకు తెలుసు, మరి యేసు ప్రభు కూడా మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22 ఆ వచనాల్లో మనం చూసినట్లయితే అబ్రహాం మొదలుకొని దావీదు వరకు 14 తరములు, దావీదు నుంచి బబులోనుకు చెరలో కొనుపోబడిన దినాలు సంవత్సరాలు 14 తరాలైతే, మరలా బబులోను చెర నుంచి యేసు ప్రభు వరకు కూడా 14 తరములు. అంటే ఈ 14 అనేది మానవ జీవితాన్ని ఎంతగానో మరి ప్రతిబింబింప చేస్తుంది. అంటే మన జీవితంలో ముఖ్యమైనది వాక్యము. ఇక్కడ మనం చూసినట్లయితే వాక్యాన్ని 7 రకాలుగా విభజిస్తూ వచ్చాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని ఇష్టపడని రోజులు వచ్చేసాయి. చాలామంది దేవుని వాక్యాన్ని ప్రేమించట్లేదు. అందుకనే వారి జీవితాల్లో ఆశీర్వాదాలు చూడలేకపోతున్నారు. ప్రతిదినం ఉదయాన్నే వేకువనే లేచి ప్రార్థన చేసుకొని మోకాళ్ళ మీద దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు కలిగే ఆనందం, తృప్తి, ఆ దినమంతా కలిగే ఆ సంతోషము, సమాధానము అది నిజంగా వర్ణించలేనిది. ఈరోజున ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యముతో సంబంధం నీకు తెగిపోయిందేమో, వాక్యముతో సంబంధం నీకు దూరమైపోయిందేమో, నువ్వు వాక్యాన్ని ప్రేమించట్లేదు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి వాక్యం చదవకపోతే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లు కాదు. కాబట్టి ఇక్కడ వాక్యముతో ఉన్న గొప్ప సంబంధాన్ని మరలా పెంపొందించుకోవాలని ఈ భాగాన్ని మనం చదువుతున్నాము. అది వ్రాయబడుతూ వచ్చింది. ఇక్కడ వాక్యం అనే మాటను ఎన్ని రకాలైన మాటలతో ఇక్కడ భక్తుడు పలుకుతూ వచ్చాడంటే, వాక్యాన్ని తనకు ఎలా అంటే తనకి ఇష్టమైన రీతిగా కొన్ని ఫ్లేవర్స్ కదా, flavours of word of God అన్నట్లుగా మరి దావీదు ఎంతో చక్కగా మరి దేవుని వాక్యాన్ని వివరిస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా ఏమంటున్నాడంటే, అది నా పాదములకు దీపము. నిజమే, దావీదు జీవితంలో మనం చూసినట్లయితే ఒక విశ్వాసి ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు అనుభవించగలడో అలాంటివన్నీ కూడా దావీదు అనుభవిస్తూ వచ్చాడు. నిజమే, దావీదు తిరిగిన ప్రదేశాలు ఎంత భయంకరమైనవి, ఎవరు కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కొని ఉండరు, అలాంటి ప్రదేశాలకు వెళ్ళి ఉండరు. అలాంటి సమయంలో ఆ చీకటి అగాధ జలములలో, ఎంతో గాఢాంధకారములో, ఆ లోయల్లో, అరణ్యాల్లో, గుహల్లో, ఎంతో కొండల్లో దావీదు ప్రయాణిస్తూ వచ్చాడు. ఆ పారిపోయి వెళ్తూ వచ్చాడు. ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. అలాంటి సమయంలో దావీదు ఎలా కాపాడబడ్డాడు, దావీదు ఎలా తప్పించబడ్డాడంటే ఇదే మాట, వాక్యము. వాక్యము వెలుగుగా తన జీవితాన్ని నడిపించింది. అందుకని వాక్యమును మొట్టమొదట తన పాదముల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. అంటే నా పాదముల దగ్గర నుంచి నా తల వరకు ఈ వాక్యమే నన్ను వెలిగిస్తుంది, నన్ను కాపాడుతుంది, నన్ను నడిపిస్తుంది అని దావీదు ఎంతో ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు.
అందుకనే దేవుని వాక్యం అనేది మనం ఏ పరిస్థితిలోనైనా నడిపించగలదు. దేవుని వాక్యము వెలగని చోటంటూ ఏదీ లేదు. దేవుని వాక్యము వెళ్ళలేని ప్రదేశం అంటూ ఏదీ లేదు. ఎంతో గొప్ప కాంతివంతముగా, దీపముగా నీ జీవితంలో వాక్యం పనిచేస్తుంది. ఈరోజు సమస్యల చీకట్లో ఉన్నావేమో, అనారోగ్యమనే చీకట్లో ఉన్నావేమో, ఒకవేళ బంధకాలనే చీకట్లో ఉన్నావేమో, ఇంకా ఎన్నో సమస్యలు, శోధనలు, శత్రువులనే చీకట్లో ఉన్నావేమో. చీకటి అనేది భయంకరమైనది. నీ జీవితాన్ని భయపెట్టే ప్రతి పరిస్థితి అది చీకటే. ఆ చీకటిని ఏ మనుషుడు, ఏ అధికారి, ఏ ధనము, ఏ ఆయుధము పారద్రోలలేదు. కానీ దేవుని వాక్యమే నీ ప్రతి పరిస్థితిని మార్చగలదు, నీ ప్రతి భయాన్ని తీసివేయగలదు, నీ ప్రతి చీకటిని పారద్రోలి వెలుగుతో నింపగలదు. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఇక్కడ 7 రకాలుగా దేవుని వాక్యాన్ని వివరిస్తున్నాడు. మొట్టమొదట 105వ కీర్తనలో నీ వాక్యము, మొట్టమొదట వాక్యము అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని ఎన్ని రకాలుగా తను కొన్ని ఫ్లేవర్స్గా చేసుకుంటున్నాడంటే, ఈరోజు వాక్యాన్ని నువ్వు ప్రేమించినప్పుడు వాక్యం నీకు ఎంతో అర్థమవుతుంది. వాక్యాన్ని నువ్వు ఇష్టపడి చదివినప్పుడు వాక్యము నీతో మాట్లాడుతుంది. ఇంకా చెప్పాలంటే దేవుని వాక్యంలో ఉన్న మాధుర్యం నీకు తెలిస్తే నువ్వు చదవకుండా ఉండలేవు. దేవుని వాక్యం లేకుండా నువ్వు బ్రతకలేవు. అంతగా దేవుని వాక్యముతో సంబంధాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఇక్కడ దావీదు కూడా చూసినట్లయితే దేవుని వాక్యాన్ని ఒక వాక్యంలాగే చూసుకోవట్లేదు. ఒకసారి మేము ఒక గ్రోసరీ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ మరి ఈ మిల్లెట్స్ అనే ఆ పదార్థాలు సహోదరుడు తీసుకుంటున్నప్పుడు ఆ సేల్స్ మ్యాను ఒక మాట చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, సార్ ఇవి మిల్లెట్సే, అయితే వీటిని మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు చేసుకోవచ్చు. అంటే వీటిని రైస్ లాగా వండుకోవచ్చు, వీటిని ఉప్మాలాగా చేసుకోవచ్చు, వీటిని మరి దోశలాగా కూడా చేసుకోవచ్చు, అవసరమైతే వీటిని ఇడ్లీలా కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా ఉపయోగపడతాయి అన్నప్పుడు నిజంగానే ఎప్పుడూ ఒకే రకమైన ఆహారం తీసుకోవటానికి ఎవరు ఇష్టపడరు. కానీ ఆ మిల్లెట్స్ అనేవి ఎన్ని రకాలుగా మరి ఉపయోగించుకోవచ్చు ఆయన చెప్పినప్పుడు అది కొనటం జరిగింది. అలాగే ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని కూడా నువ్వు వేరేలాగా చూడొద్దు. నాకు అర్థం కాదని, లేకపోతే నేను చదవలేనని, నాకు వద్దని ఇలా అనుకోవద్దు. దేవుని వాక్యాన్ని ఆ ఫ్లేవర్స్ను నువ్వు జాగ్రత్తగా తీసుకున్నప్పుడు ప్రతిరోజు దేవుని వాక్యం యొక్క నూతన ఫ్లేవర్ అనుభూతిని నువ్వు అనుభవిస్తావు. అంతేకాదు, మరలా ఎప్పుడు మరుసటి రోజు వస్తుందా, నేను దేవుని వాక్యాన్ని నా డైలీ పోర్షన్ చదవాలా అనే ఆశ నీలో అధికమవుతుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఆ రోజు రాకముందే రాత్రే లేచి, రాత్రి జాములు కాకముందే నేను నీ వాక్యం కొరకు ఆశ పెట్టుకున్నానని దావీదు మాట్లాడినట్లుగా అలాగే నీకు కూడా అంత గొప్ప ఆశ కలుగుతుంది. కాబట్టి వాక్యం యొక్క ఫ్లేవర్స్ని మొట్టమొదటి ఇక్కడ నీ వాక్యము అన్నాడు. రెండవదిగా చూసినట్లయితే 106వ వచనములో నీ న్యాయ విధులు, న్యాయ విధులు అని దేవుని వాక్యాన్ని ఎంతగా మార్చుకుంటున్నాడు. ఇది రెండవ అనుభవం. మూడవది మనం చూసినట్లయితే 107వ కీర్తనలో యెహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట. మూడవది వాక్యాన్ని మాటగా, ఇది దేవుని మాటగా ఎంతగా తను తీసుకుంటున్నాడో. నాలుగోది మనం చూసినట్లయితే 109వ వచనములో చివరి మాట, అయినా నీ ధర్మశాస్త్రమును నేను మరవను. నాలుగోది అది ధర్మశాస్త్రము అని చెప్తున్నాడు. వాక్యాన్ని ఇంత గొప్పగా గొప్ప చేయటంలో దావీదు ఎంతగా మరి పరిణతి చెందాడో. ఐదవది మనం చూసినట్లయితే 110వ వచనము మరి మధ్యలో మాట చూస్తే అయినను నీ ఉపదేశము. ఐదవది వాక్యాన్ని ఉపదేశము, ప్రభువా ఇది నువ్వు బోధించే పరలోక ఉపదేశమని చెప్పగలుగుతున్నాడు. ఆరవది చూస్తే 111వ వచనములో నీ శాసనములు, దేవుని వాక్యాన్ని శాసనాలతో పోలుస్తున్నాడు. ఏడవది చివరిగా నేను చూస్తే 112వ వచనంలో నీ కట్టడలు. ఎంత అద్భుతంగా ఈ భాగంలో 7 రకాలుగా దేవుని వాక్యాన్ని వర్ణిస్తున్నాడు, వివరిస్తున్నాడు. These all are the flavours of word of God. ఇంకా చెప్పాలంటే దేవుని వాక్యము పిల్లలకి కావలసినట్లుగా పిల్లలకి అర్థమవుతుంది, యవనస్తులకు కావలసినట్లుగా యవనస్తులకు వారి జీవితానికి వారి వయసుకు సరిపడా ఉంటుంది. వృద్ధులేమి స్త్రీలేమి ఎవరైనా కూడా దేవుని వాక్యం యొక్క అనుభూతిని తెలుసుకోగలిగితే ప్రియులారా చదవకుండా ఉండలేరు. ఈ దినం ఇంకా వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ దినవాక్యము దిన పాఠమును నువ్వు చదవకుండా ఉన్నట్లయితే దైనందిన జీవితంలో దైనందిన జీవిత భాగంలో నువ్వు వాక్యము చదవకుండా నువ్వు దినాన్ని ప్రారంభిస్తే నీ దినమంతా కూడా నువ్వెన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ యొక్క జీవితంలో ఆ దినము పనులు ప్రయత్నాలు అన్నీ కూడా తల్లక్రిందులైపోతాయి. ఎందుకు దినమంతా నీ ప్రయత్నాలు కొనసాగట్లేదంటే దేవుని వాక్యంలో ఫెయిల్ అయిపోతున్నావు. దేవుని వాక్యంలో ఫెయిల్ అయిన ప్రతి వ్యక్తి, అనగా ఫెయిల్ అంటే ఉదయాన్నే వాక్యం చదవకుండా లేదా గబగబా త్వరగా ఏదో ఒక మాట చదివి వెళ్ళిపోవటం, ఇది కూడా ఫెయిల్. ఒక పరీక్షకి వెళ్ళే విద్యార్థి ఎంత చక్కగా చదువుతాడు, ఎంతగా సిద్ధపడతాడు. అలాగే దినమంతా మనం ఎన్ని పరీక్షలు ఎదుర్కోవాలి, ఎవరే పరీక్ష పెడతారో మనకు తెలియదు. ఇంట్లో వాళ్ళే మనకి ఏ పరీక్షలు పెడతారో, ఆఫీసులో ఏ పరీక్షలు పెడతారో, బయటికి వెళ్తున్న ఉద్యోగంలో ఏ పరీక్షలు పెడతారో నీకు తెలియదు. ఈ పరీక్షలన్నీ నువ్వు పాస్ అవ్వాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రిపేర్ అయి ఉండాలి. ఉదయకాలమే దేవునితో నువ్వు మాట్లాడి దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆ దినమంతా ఎవరు నీతో మాట్లాడినా, నువ్వెవరితో మాట్లాడినా ప్రతి విషయంలో ఆ వాక్య ప్రభావము నువ్వు అనుభవించగలవు, ఇతరులు కూడా చూడగలరు. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రేమించు ప్రియ సహోదరుడా, దేవుని వాక్యాన్ని నువ్వు ఇష్టపడు. సహోదరి, దేవుని వాక్యాన్ని ధ్యానించు. నీ జీవితం అంతా కూడా దేవుని వాక్యముతో నువ్వు ప్రారంభిస్తే ప్రతి దినము ఆ దినము ప్రతి ప్రయత్నము దేవుడు సఫలం చేయటమే కాదు, నీకు విజయం ఇస్తాడు, నీకు సహాయపడతాడు. నీ ప్రయాణాలలో ఎలాగైతే దావీదుకి దీపముగా దేవుని వాక్యం ఉందో నీకు కూడా నడిపిస్తుంది, నిన్ను కూడా ఆయన వాక్యము బలపరుస్తుంది. ఇంకొక మాట చెప్పాలంటే దేవుని వాక్యము దగ్గర నువ్వు చదవకుండా నువ్వు ఎప్పుడైతే మరి అక్కడ పోగొట్టుకుంటావో, దేవుని వాక్యాన్ని చదవకుండా ఎప్పుడైతే ఫెయిల్ అయిపోతావో ఆ దినము నీ ప్రయత్నాలన్నీ తలక్రిందులైపోతాయి. ఇంకా చెప్పాలంటే నువ్వు అనుకున్నవన్నీ కూడా ఒక చిన్న పని కూడా నువ్వు చేయలేవు. మరలా దాన్ని రేపు అని ఎల్లుండని అలా వారాలు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు వాయిదా వేసినా ఆ పని చేయలేవు, నువ్వు అక్కడికి వెళ్ళలేవు. కారణం, దేవుని వాక్యము నీతో సంబంధాన్ని నువ్వు ఏర్పరచుకోకపోతే, వాక్య సంబంధం లేకపోతే అన్ని సంబంధాలు తెగిపోతాయి. కాబట్టి ఈ రోజున ఈ సంబంధాలు ఒకవేళ నీ కుటుంబంలో నీ ఇష్టమైన వారితో, నీ యొక్క బంధువులతో, నీ స్నేహితులతో, నీ సంఘంతో ఒకవేళ ఈ బంధము తెగిపోయింది అంటే వాక్య బంధం లేదని. నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీకు దేవుడు అన్ని రకాలైన ఆ ప్రేమ ఆత్మ అనుబంధాలను మరలా నీకు ఇస్తాడు. కాబట్టి ఉదయకాల సమయం ఈ ఏడంతల భాగంలో నువ్వు కూడా దేవుని వాక్యాన్ని ఎంతో ఇది మధురమైనదిగా, ఇది రుచికరమైనదిగా, నీకు ఎంతో అనుకూలమైనదిగా, ఎంతో ఉపయోగకరమైనదిగా దావీదులాగా భావించి మనం చదివినప్పుడు ఈ దినం కూడా దేవుని వాక్యము నిన్ను ఆదరిస్తుంది, నిన్ను బలపరుస్తుంది. బలహీనంగా ఉన్నావా? దేవుని వాక్యము ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తుంది, నీకు శక్తినిస్తుంది, ఈ యొక్క అపజయాలన్నింటిలో గొప్ప విజయం ఇస్తుంది, కృంగిపోయిన నిన్ను లేవనెత్తుతుంది. ఎందుకు వాక్యంలో ఇంత శక్తి ఉంది అంటే ఆ వాక్యమే ప్రభువైన యేసు క్రీస్తు వారని మనకు తెలుసు. ఆ ప్రభువును, ఆ వాక్యాన్ని ప్రేమిస్తూ, ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆ వాక్యానికి లోబడి ఈ దినమంతా ఒక ధన్యకరమైన జీవితం మీరు జీవించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాము. మీ కొరకు ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, యేసు క్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాలం వేకప్ వర్డ్ మేలుకొలుపు వాక్యంలో భాగముగా యూనివర్సల్ ప్రామిస్ 119వ కీర్తన 105వ వచనం కొన్ని మాటలు మా ధ్యానంలోకి తీసుకొచ్చారు. ఈ మాటలు వింటున్న వారు నీ వాక్యపు వెలుగులో, నీ వాక్యపు శక్తిలో ప్రభువా బలపరచబడులాగున మీరు సహాయపడుతూ రమ్మని ప్రతి ఒక్కరిని ఆదరించండి, స్వస్థపరచండి. ఈ మాటలు వింటూ ఏకీభవిస్తున్న వారికి వారి పనులు, వారి ప్రయత్నాలు, ఈ దినమంతా వారి పరీక్షలు అన్నిటినీ కూడా ప్రభువా మీరే సఫలపరిచి వారికి తోడయుండి సహాయపడమని, మహిమను పొందమని. దుఃఖంలో ఉన్నారు, ఆదరించండి. కన్నీరు కారుస్తున్నారు, కన్నీరు తుడవండి ప్రభువా. కృంగిపోయారు ప్రభువా, లేవనెత్తండి. బలహీనమైపోయారు, బలపరచండి. ఓడిపోయిన స్థితిలో ఉన్నారు, గొప్ప విజయము నీ ప్రజలకు దయచేయమని వందనములు చెల్లిస్తూ కృతజ్ఞతాస్తుతులతో మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామంలో మాటలు వింటున్న ప్రియులందరికీ వందనాలు. Praise the Lord.